ఈరోజు మన మధ్య పెద్దలు ఇసాక్ గారు ఉన్నారు, మన మేనేజర్ హరికృష్ణ, మన సిబ్బంది గణేష్, దివ్య, అలాగే మీరా కుమారి, కొండలరావు, హరేరామ్, అలాగే మన నైట్ షెల్టర్ లబ్ధిదారులు, అలాగే మన స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ లబ్ధిదారులు అందరూ ఉన్నారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం. అంటే ఇంకా దేశంలో ఇంకెక్కడైనా జరిగిందా లేదా, ఈ ప్రపంచంలో ఇంకెక్కడైనా జరిగిందా లేదా, జరుగుతుందో లేదో మనకు తెలియదు. ఇక్కడ ఒక ప్రత్యేక సందర్భంలో మనం ఈ సమావేశాన్ని మీ అందరి ముందు ఏర్పాటు చేసుకుని మీ అందరి సమక్షంలో ఒక మలి వయసులో, అంటే ఈ వృద్ధాప్యంలో ఒక పెళ్లి చేయాలనుకుంటున్నాం. అందరు చప్పట్లు కొట్టండి. ఏమండి, ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం. ఇది కొంతమందికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలిసినా మా వరకు రాకుండా దాచిపెట్టి ఉండొచ్చు. కానీ సమాజంలో జరిగేవన్నీ కూడా పిల్లి పాలు తాగుతుంది ఎవరో చూడలేదు అనుకుంటే ఎవరో ఒకళ్ళ గమనంలో మన మనిషి ఉంటాము. మనం ఏ పని చేసినా మనల్ని అబ్జర్వ్ అంటే పరిశీలనగా చూసేవాళ్ళు, మనల్ని మనం చేసే పనిని రికగ్నైజ్ చేసే వాళ్ళు ఉంటారు. ఈరోజు మనం అనుకోకుండా నాకు మాకు రాత్రే తెలిసింది, ఈ ప్రాంగణంలో గతంలో ఎప్పుడూ జరగనిది, ఎప్పుడూ లేనిది ఒక ప్రత్యేకమైన అంశం. దీన్ని మనం ఎలా ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, ఇది సమాజానికి ఏ విధంగా ఒక సందేశంగా వెళ్ళాలి, లేదా సమాజానికి దీన్ని ఏ విధంగా నివేదించాలనుకున్నప్పుడు పెద్దలతో చర్చించాం, మన సిబ్బందితో చర్చించాం. వారిద్దరూ వృద్ధాప్యం అవ్వచ్చు, మధ్య వయసు అవ్వచ్చు, ఇంకా బాగా వృద్ధులు అవ్వచ్చు, కానీ ఒకరికొకరు కోరుకునే తోడు కావాలనుకున్నప్పుడు మనం ఆపడానికి మనం ఎవరు, మన పని కాదు అది, అది దైవ నిర్ణయం. అలాంటి నిర్ణయం మనం ఎలా అనుకున్నప్పుడు పాస్టర్ గారు ఇలాగ దారంటా వెళ్తూ మనం చూడడానికి సందర్శనకు వచ్చారంటే ఇది ఒక అద్భుతమని నేను ఖచ్చితంగా చెప్పగలను. అంటే మన సంకల్పం, మనం చేసే పని మంచిదే అని చెప్పడం కోసమే దేవుడు మరి ఇస్సాక్ గారిని పంపించారేమని, ఐజాక్ గారిని పంపించారేమని నేను అనుకుంటున్నాను. నా తలంపు అలాగుంది. మరి సందర్భంగా మన మధ్య ఉన్నటువంటి మూర్తి, ఏం పేరు వీడి పేరు? ఆ మడుగల మూర్తి, నారాయణపురం రెండో వీధి, రాజమండ్రి. ఇతనికి పెళ్ళయింది, భార్య చనిపోయింది, కొడుకు కుటుంబం వదిలేస్తే అతను స్వర్ణాంధ్ర ఆశ్రమానికి లబ్ధిదారుడిగా రావడం, అతన్ని నిరాశ్రయుడిగా వచ్చిన ఆదరించడం, ఈ సంస్థ అతను ఈ సంస్థలో అతను ఏదో ఇతోధికంగా అతని పని అతను చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. అలాగే గుజ్జల రాములమ్మ, కమ్మలకుంట గ్రామం, పెనమలూరు మండలం, కడప జిల్లా నుంచి వచ్చింది. ఆమెకు కూడా భర్త సుబ్బారాయుడు చనిపోయాడు, కొడుకు భార్గవ్ కూడా చనిపోతే ఒంటరిగా ఉంటుంది. ఆవిడ్ని రాజమండ్రి రైల్వే స్టేషన్ పోలీసులు స్వర్ణాంధ్ర సేవా సంస్థకు అప్పగించడం జరిగింది. వీరిద్దరూ మేము ఒకరినొకరికి తోడుగా ఉంటామండి, కలిసి ఉంటామండి అంటున్నారు. అంటే ఈ వయసులో తోడు నీడగా మీకు మేము ఉందాం అనుకున్నప్పుడు అది మన అందరి సమక్షంలోని వారిని ఒక జంటగా చేసేస్తే వారికి ఎవరు వారిని ఎవరు విమర్శించే వాళ్ళు ఉండరు, వారిని ఎవరు తప్పు పట్టే వాళ్ళు ఉండరు. ఇది ఒక విధంగా సామాజిక వివాహం. ఇది వాళ్ళిద్దరిని ఒకటిని చేయడం అనేది ఈ సమాజం గౌరవించే విధంగా వాళ్ళిద్దరు ఉండాలనేది మనం కోరుకుంటున్నాం. వాళ్ళిద్దరిని వేదిక మీద రావాల్సిందిగా మీ అందరి కరతాళ మధ్య ఆహ్వానిస్తున్నాను.
రామ్మ ఆవిడ.
సిగ్గుపడుతుంది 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 ఏ దివ్య, సిగ్గుపడుతుందా? సార్ మీరు దండలు మార్పించేసి వాళ్ళిద్దరిని ఇక్కడ కూర్చోబెట్టవా? మీరు ఇప్పుడు ఈ ముందు ఇక్కడ నుంచోండి ఇద్దరుని. ముందా ముందు రెండు కుర్చీలు అంటే వేయించండి. ఇక్కడ భగవంతుడు మనకు పాస్టర్ గారిని ఈ సమయానికి పంపించాడు చూశారు. అది దైవ నిర్ణయమైన నేను మనస్ఫూర్తిగా స్వర్ణాంధ్ర పక్షాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఆయన్ని ఈ వివాహం జరిపించాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే మనం చిన్నవాళ్ళం కాబట్టి, మన అర్హులం కాదు కాబట్టి.
ప్రార్థన చేస్తాను. దేవుడు ఏర్పాటు చేసినటువంటిది ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ వారిద్దరిని జంటగా చేస్తున్నారు. అది దేవుని చిత్తం, దేవునికి ఇష్టం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, నీకు వందనాలు. రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారిద్దరూ పోషించబడుతున్నారు. రాంబాబు గారి యొక్క ఆధ్వర్యంలో సమ వారిద్దరూ జంటగా ఏర్పాటు చేయడానికి నువ్వు ఇచ్చిన సమయం, సందర్భాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వారిద్దరిని జీవితంలో నువ్వు కలుపుతూ ఉన్నావు, నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావు, అది నీ ఇష్టం. ఈ సమయంలో నేను కూడా మరి ఈ యొక్క సంస్థని దర్శించడానికి వచ్చాను. ప్రార్థన చేసే అవకాశం మరి నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. అది నీ ఇష్ట ప్రకారం వారిద్దరి జీవితంలో నువ్వు తోడుగా ఉండి, వారిద్దరి మధ్యన మూడో వ్యక్తిగా నువ్వు ఉండి వారిని జీ కాపురం చక్కగా చేసుకోవడానికి కృప చూపడానికి దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ సహాయం అందించండి. వారి జీవితంలో మరొక ఈ గొప్ప సహాయం అందించినందుకు నీకు వందనాలు. కనుక వారిద్దరినీ నువ్వు జంటగా చేసి నీ కృప చూపమని ఈ స్వర్ణాంధ్రలో సంస్థలో మరి రాంబాబు గారు ఇంతమందిని అనేక రీతిలుగా వారు ఏర్పాటు చేసి పోషించి వారిని చూస్తున్నందుకు వారు ఎంతగానో ధన్యులు, వారి కుటుంబం ఎంతలో ధన్యత. వారిని చూసినప్పుడు వారి గురించి నేను అప్పుడప్పుడు ఆలోచించినప్పుడు వారికి ఇలాంటి గొప్ప ఆలోచన ఈ దేశంలో నువ్వు మరి ఈ కుమారుడికి అనుగ్రహించావు నాయనా, నీకు వందనాలు. కనుక ఈ సమయంలో వారి ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ జంటను మీరు దీవించి ఆస్వాదించుకున్న పెద్దలు వీరందరి సమక్షంలో వారిద్దరిని జంటగా చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన మీరు అందుకోమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానం వారిద్దరికీ ఈ యొక్క సంస్థను నడిపిస్తున్నటువంటి మరి నీ యొక్క రాంబాబు గారికి వారి కుటుంబానికి ఇక్కడికి ఉన్న వారి ఈ సంస్థలో ఉన్నటువంటి అందరికీ తోడునీడగా ఉండును గాక, ఆమేన్.
రాజమండ్రి
ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి?
అంటే హాస్పిటల్లో మనిషికి తోడుందని, మనిషి మనిషికి తోడుందని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఆమె అడిగింది, మరి నాకు ఇష్టమైనంటే నీకు ఇష్టమే, నీకు ఇష్టమంటే నీకు ఇష్టమని అని అడిగాను. ఒప్పు ఒప్పుకుంది. అవన్నీ కరెక్ట్ అయ్యండి.
రాంబాబు గారు చెప్పారా?
రాంబాబు చెప్పలేదు, మేము అనుకున్నామండి. రాత్రి చేసింది రాంబాబు గారికి.
చెప్పడానికి ఎందుకు ఎందుకు చెప్పలేదు?
భయపడ్డాండి, భయపడ్డాం. రాంబాబు అంటే గౌరవం అంటే మాకు ఆయన చేస్తారని తిట్టే గౌరవం, అది భయంగా ఉండి చెప్పలేదండి.
మొత్తానికి చెప్పారు.
తెలిసిందండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజు నారాయణపురం,
రాజమండ్రి నారాయణపురం.
నారాయణపురం రెండో వీధి.
ఇప్పుడు ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి?
ఇక్కడ వచ్చి మూడు నెలలు అవుతుందండి.
మూడేళ్ళ మూడు నెలలు?
మూడు నెలలు.
ఆవిడ అంతకుముందు నుంచి ఉంటుంది, one and half year two years నుంచి ఆవిడ.
రాములమ్మ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు?
కడప కడప జిల్లా పెనగలూరు మండలం.
కడప జిల్లా. ఎన్నాళ్ళైంది ఆ ఆశ్రమానికి వచ్చి?
రెండు సంవత్సరాలు అయింది.
ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి ఎందుకు అనిపించింది? ఆయన ప్రపోజ్ చేసాడా ముందు, మీరు చేశారు?
నాకు ఆయనే చెప్పించినాడు, నేను చేసుకుంటానని చెప్పాను. నాకు ఎవరు లేరు, బిడ్డ బా భర్త ఎవరు లేరు, నాకేదో తోడుగా పెద్ద దిక్కుగా ఉంటారని చెప్పి చేసుకున్నాను సార్.
ఆయన అడిగాడా ముందు?
ముందు అయినా నేను చేసుకుంటానండి.
అంటే ఇద్దరికి మూడు నెలలైన పరిచయం. రాంబాబు గారు చెప్తాం అనుకున్నారు, చెప్పకుండా అనుకున్నారు.
లేదు లేదు సార్, నాకు భయం అయ్యి చెప్పలేదు సార్ నేను.
భయపడ్డారా?
సార్ చెప్పేదానికి ఎదరికి పోయేలా లేక చెప్పలేదు సార్ నేను.
ఏమైనా అంటారు, ఏమైనా తిడతారని భయం వేసింది.
ఉమ్, భయం వేసింది సార్, తెలుస్తుంది తెలియదు సార్ నాకు.
మీకెంత ఏజ్?
అంటే మారుతున్న సమాజంలో ఒంటరి జీవుల శాతం పెరుగుతుంది. ఎందుకంటే కోవిడ్ తదనంతర పరిస్థితులు చూసుకుంటే చాలా మంది చాలా కుటుంబాల్లో కుటుంబాన్ని పోషించే పెద్దలు మరణించడం మనం కొన్ని లక్షల మంది మరణించడం మనం చూడడం జరిగింది. అలాంటప్పుడు ఆ కుటుంబంలో సంపాదించే వ్యక్తి లేనప్పుడు, కుటుంబ సభ్యులు ఇతరులు అంటే కొడుకు కూతురు లేనప్పుడు చాలా మంది ఒంటరి జీవులుగా మారడం మనం చూస్తున్నాం. వాళ్ళే ఇప్పుడు రోడ్డు మీద ఉండే నిరాశ్రయులుగా మారారు. ఆమె కడప నుండి రాజమండ్రి రావడం, ఆ రైల్వే పోలీసులు మనకు అప్పచెప్పడం, నాకు ఎవరూ లేరని చెప్తుండడం, ఎవరినైనా అన్నయ్యనే పిలుస్తుంది ఆవిడ. అలాగే మూర్తి ఈ మధ్య వచ్చి ఇక్కడ స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి వంట పని కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, అన్ని పనుల్లో కూడా ఇద్దరు చాలా చొరబడి చక్కగా పని చేయడం జరుగుతుంది. మరి వారి మనసులో ఏ భావన వచ్చిందో తెలియదు కానీ ప్రతి మనిషి జీవితానికి కూడా ఒక తోడు అనేది ఉండాలి. అది వయసు అనేది it's a number అంతే. ఒక మనిషి వయసు అనేది ఇటు సంఖ్య మాత్రమే. మానవ సహజ భావోద్వేగాలన్నీ అన్ని వయసుల వారికి ఒకేలా ఉంటాయని మన అధ్యయనంలో తేలుతుంది. చిన్న పిల్లలు పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఈ రోజు అన్ని విషయాల పట్ల అవగాహన ఉండడం మనం చూస్తూ ఉన్నాం. వారి జీవితంలో ఇద్దరు కూడా కుటుంబాన్ని కోల్పోయారు. ఆవిడకి భర్త లేడు, ఉన్న కొడుకు చనిపోవడం జరిగింది. ఇతనికి భార్య చనిపోయింది, ఉన్న కొడుకు ఇతన్ని బయటికి నెట్టివేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కలిసి ఉండాలనుకోవడం ఒక సహజీవనం. ఇప్పుడు మనందరం వింటున్నాం. అసలు యాక్చువల్గా రిలేషన్షిప్ లో ఉండడం అనేది చాలా సహజంగా మనందరం వింటున్నదే. మరి వారు ఆర్థిక పరిస్థితిలో, సామాజిక పరిస్థితిలో, వారి వేరే పరిస్థితుల వల్ల వాళ్ళ మిగతా వాళ్ళకంటే ఏమి తక్కువ కాదు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఎవరైతే అవసరార్థులు ఉన్నారో వారు నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని ఒక ఇతరులకు సహాయం చేసే స్థితికి తీసుకెళ్ళాలి, వారిని గౌరవప్రదమైనటువంటి పౌరులుగా మనం ప్రదర్శించాలనేది స్వర్ణాంధ్ర సేవా సంస్థ భావన. ఇది తప్పు ఒప్పులు మనం డిస్కస్ చేయడం కంటే కూడా ఒక తోడు నీడ. మలి సంధ్యలో మనువు అని అంటే ఇలాంటి వయసులో, అంటే రెండో స్టేజ్ వయసు ఇది, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అంతా అయిపోయింది అనుకోవడానికి లేదు. మానవ సహజ భావోద్వేగంలో మానసిక స్థితిని మనం గౌరవించాలనేది నేను ఒక నిర్ణయం తీసుకుని మా సిబ్బందితో, మనకున్నటువంటి పెద్దలతో దీన్ని మాట్లాడిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాం. అందరి సమక్షంలో వృద్ధులకి ఒక భరోసా, స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఒంటరి జీవులు, అనాథలు, వృద్ధులు, నిరాశ్రయుల కోసం పనిచేస్తున్న సంస్థ. అవసరతలో ఉన్న వారికి వారు గౌరవప్రదమైన జీవనానికి ఒక ముందడుగు వేయడానికి స్వర్ణాంధ్ర వారిద్దరిని ఒకరికొకరు తోడు నీడగా ఉండేందుకు ఈ ప్రయత్నం చేశామని, అనుకోకుండా ఆ సమయంలో ఒక ఈ వివాహకర్త రావడం అనేది కూడా ఇది దైవ సంకల్పం అని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మరి రాజమండ్రి అబ్బాయికి కడప అమ్మాయితో పెళ్ళైనట్లు ఇది ఒక విధంగా. ఇదే చిన్న పిల్లలు చేసుకుంటే ఇది ఒక ప్రేమ వివాహం, ఒక సంచలనం అవ్వచ్చు, లేకపోతే వ్యతిరేకత రావచ్చు. మరి వారికి నానే వాళ్ళు ఎవరో లేనప్పుడు వారు ఒకరికొకరు తోడుగా ఉండడం అనేది మంచిదనే అభిప్రాయంతో ఇది చేయడం జరిగింది. మరి ఇది అందరూ కూడా దీన్ని తిరస్కరణ భావంతో కాకుండా వారికి ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థితిని, వారి మానసిక స్థితిని, వారి అవసరాలని దృష్టిలో పెట్టుకుంటే ఇది సబబే అని చెప్పేసి మా భావనతో మేము ముందుకు వెళ్తున్నాం. ఏదైనా తప్పు అనుకుంటే మట్టుకి మీ భావన మీరే ఉంచుకోండి. ఇదేదో మేము ఇది ఒక మ్యారేజ్ బ్యూరో అయితే కాదు, కానీ వారిద్దరిని కలిసి ఇక్కడే ఉంటారు, ఇక్కడే వారు వారి జీవనం గడిపేలాగా స్వర్ణాంధ్ర వారికి తోడుగా ఉంటదని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you.